దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all. Y C P ప్రభుత్వం ఫస్ట్ టర్మ్లో మంత్రులుగా పనిచేసిన చాలామంది రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోవడం జరిగింది. మరి కొంతమంది తమ వారసులకు టిక్కెట్లు ఇప్పించి వాళ్ళ చేత పోటీ చేయించారు, అయినా సరే ఓడిపోవడం జరిగింది. ఒకసారి వాళ్ళు ఎంత మెజార్టీతో ఓడిపోయారు, ఎవరు ఘోరంగా ఓడిపోయారు అనే విషయాలు ఇప్పుడు ఒకసారి చూద్దాం. ముందుగా కురూపం నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి పుష్పశ్రీవాణి గారు తన సమీప tdp అభ్యర్థిని జగదీశ్వరి గారి చేతిలో ఇరవై మూడు వేల ఐదు వందల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక విజయవాడ సెంట్రల్ నుండి పోటీ చేసినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ తన సమీప tdp అభ్యర్థి సీనియర్ రాజకీయ నాయకుడు బొండా ఉమాగారి చేతిలో అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఓట్ల భారీ తేడాతో ఇక్కడి నుంచి పరాజయం పాలయ్యారు. ఇక నెల్లూరు సిటీ నుండి నరసరావుపేటకు షిఫ్ట్ అయినటువంటి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఎంపీగా పోటీ చేశారు. తన సమీప tdp అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయల చేతిలో లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. శ్రీకృష్ణదేవరాయలు ముందు వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చారు, tdp నుండి పోటీ చేయడం జరిగింది. ఇక తాడికొండ నుండి పోటీ చేసినటువంటి మాజీ హోంమంత్రి సుచరిత గారు తన సమీప tdp అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ చేతిలో ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఆరు ఓట్ల తేడాతో ఓటమి చెందారు. ఇక భీముల నుండి పోటీ చేసేటువంటి అవంతి శ్రీనివాసరావు తన సమీప tdp అభ్యర్థి సీనియర్ రాజకీయ నాయకుడు గంటా శ్రీనివాసరావు చేతిలో తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్ల అతి భారీ తేడాతో చాలా ఘోరంగా ఇక్కడి నుంచి ఆయన ఓడిపోవడం జరిగింది. ఇక ఒంగోలు నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి తన సమీప tdp అభ్యర్థి జనార్దన్ రావు గారి చేతిలో ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్ల తేడాతో ఇక్కడి నుంచి ఆయన ఓటమి చెందడం జరిగింది. ఇక గుడివాడ విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి కొడాలి నాని తన సమీప tdp అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో యాభై మూడు వేల నలభై ఓట్ల తేడాతో ఘోరంగా ఓడిపోవడం జరిగింది. ఇక కాకినాడ రూరల్ విషయానికి వస్తే ఇక్కడ నుంచి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి కురసాల కన్నబాబు తన సమీప janasena అభ్యర్థి పంతం నానాజీ చేతిలో డెబ్బై రెండు వేల నలభై ఓట్ల తేడాతో అతి భారీ తేడాతో ఘోర ఓటమి చవిచూశారు. ఇక నరసన్నపేట విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ తన సమీప tdp అభ్యర్థి రమణమూర్తి గారి చేతిలో ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. ఇక ఆచంట నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు తన సమీప tdp అభ్యర్థి పితాని సత్యనారాయణ గారి చేతిలో ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై నాలుగు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. రామచంద్రపురం విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ కొడుకు పిల్లి సూర్యప్రకాష్ తన సమీప tdp అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ చేతిలో ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. సుభాష్ చంద్రబోస్ తన కొడుకు టికెట్ ఒప్పించుకుని పోటీ చేసినా సరే ఇక్కడి నుంచి ఓడిపోవడం జరిగింది.
ఇక మచిలీపట్నం విషయానికి వస్తే మాజీ మంత్రి పేర్ని నాని తన బదులు తన కొడుకుని ఇక్కడి నుంచి నిలబెట్టాడు. కాకపోతే ఆయన కూడా ఓటమి చెందారు. తన సమీప tdp అభ్యర్థి కొల్లు రవీంద్ర చేతిలో యాభై వేల రెండు వందల నలభై రెండు ఓట్ల తేడాతో, ఎక్కువ తేడాతో ఇక్కడ ఇక్కడ నుంచి ఘోర ఓటమి పాలవడం జరిగింది. ఇక ఏలూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి ఆళ్ల నాని తన సమీప tdp అభ్యర్థి రాధాకృష్ణయ్య చేతిలో అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్ల తేడాతో, భారీ తేడాతో ఘోరంగా ఇక్కడి నుంచి ఓడిపోవడం జరిగింది. ఇక గంగాధర్ నెల్లూరు విషయానికి వస్తే ఇక్కడ నుండి మాజీ ఉప ముఖ్యమంత్రి మంత్రిగా పనిచేసిన కె నారాయణ స్వామి టికెట్ను తన కూతురికి ఇప్పించి పోటీ చేయించడం జరిగింది. అయినా సరే ఆమె ఇక్కడ ఓడిపోవడం జరిగింది. సమీప tdp అభ్యర్థి థామస్ చేతిలో ఇరవై ఆరు వేల పదకొండు ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక ఆమదాల వలస విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం తన సమీప tdp అభ్యర్థి కూన రవికుమార్ చేతిలో ముప్పై ఐదు వేల ముప్పై రెండు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. ఇక చివరిగా విజయనగరం విషయానికి వస్తే ఇక్కడ నుండి పోటీ చేసినటువంటి మాజీ డిప్యూటీ స్పీకర్ కొలగట్ల వీరభద్రస్వామి తన సమీప tdp అభ్యర్థిని అదితి విజయలక్ష్మి గజపతి గారి చేతిలో అరవై వేల ఆరు వందల తొమ్మిది ఓట్ల తేడాతో, భారీ తేడాతో ఘోరంగా ఓడిపోవడం జరిగింది. ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ఫస్ట్ టర్మ్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, అదేవిధంగా వాళ్ళ వారసులు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you all.